ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము ఉమా సహస్రంలోని త్రయోవింశ స్తబకం గురించి అయితే మనము విందాం. ఇంతవరకు ద్వావింశ స్తబకం వరకు అయితే విని ఉన్నాం అనమాట. ఇది శ్రీ కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని కృతం అనమాట. ఈయన రమణ మహర్షి గారి దగ్గర ఆశీర్వాదం పొంది ఈ గ్రంథం అయితే రా రాసి ఉన్నారనమాట. తర్వాత మనము ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో లింక్ అయితే ప్లేలిస్ట్లో అయితే ఉందన్నమాట. మొత్తం అన్ని భాగాలన్నీ కూడాను అక్కడి నుంచి అయితే మీరు తప్పనిసరిగా అయితే వినండి. ఈ రోజున మనము త్రయోవింశ స్తబకం గురించి అయితే విందాము. అమ్మ చిరునవ్వు అమ్మ దరహాస కాంతులతో అమృతాన్ని విరజిమ్ముతూ ఉన్నట్లు ఉంది. అలాంటి కాంతి సంపన్నమైన అమ్మ నవ్వు విరాజిల్లుగాక. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరం గాయత్రి మంత్రంలోని తత్ చెప్పబడింది. తర్వాతది విందాము. అమ్మా పరాత్పరి, నీ పాదము నా హృదయంలో నిరంతరం ఆనందంతో వికసించియుండుగాక. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరం స గాయత్రి మంత్రాక్షరము. తర్వాత ఇంకో శ్లోకం గురించి అయితే విందాం. అమ్మా కామేశ్వరి, నీ పాదం కూడా పద్మమే, అది నా హృదయంలో వికసించియుండుగాక. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము వి గాయత్రి మంత్రాక్షరం. పార్వతీ పరమేశ్వరులు సర్వవ్యాపకులు, అనేక జన్మలను అంగీకరించిన వారు అంగీకరించిన వారు కాన వారు భూలోకము, భువర్లోకము, సువర్లోకములనే ముల్లోకాన్ని సృష్టించారు. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము తుర్ గాయత్రి మంత్రాక్షరం. అమ్మా పరమేశ్వరుని ప్రియసఖి, మీరు జగత్తును సృష్టించారు, నీకు బ్రహ్మాండమంతా ఆటలోని బంతియే. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము వ గాయత్రిని మంత్రాక్షరం అన్నమాట. అమ్మ ఉమామాత, సజ్జనులకు అభయాన్ని ఇచ్చే తల్లి, నీ చేతిలోనే సమస్తము ఉంది, మానవుల్లో ఏమీ లేదు. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము రే గాయత్రి మంత్రాక్షరము. అమ్మా నిన్ను ఏమని వర్ణించను, సూర్యచంద్రులు నీ చెవి కమ్మలు, నక్షత్రాలు నీ కంఠహారాలు, ఈ విశ్వమంతా అమ్మ మయం అని ఆంతర్యము. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము నీ గాయత్రి మంత్రాక్షరం. అమ్మ సత్యమైన వాక్కులకు తల్లి ఉమా దేవి నామము బహు బహుగుణ సంపన్నము, దానిని నేను నిరంతరం పలికేటట్లు పలుకు అనగా ఆశీర్వదించు. నీ నామం ఉచ్చరించడం వల్ల నా భయము తొలగించు.
ఈ శ్లోకంలో మూడో పాదం నాలుగో అక్షరము ఎం గాయత్రి మంత్రాక్షరం. అమ్మా లోకేశ్వరి, నేను నీ చరణాన్ని ఎల్లప్పుడూ విడిచిపెట్టను. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము భర్ గాయత్రి మంత్రాక్షరం. వృషభధ్వజుడైన ఈశ్వరుని ఇల్లాలగు ఉమామాత ఈ గణపతి ముని శిరఃకమలాన్ని అనగా సహస్రార కమలాన్ని ముద్దడిచుచుండుగాక. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము గో గాయత్రి మంత్రాక్షరం. అమ్మా పరదేవత, దహరాకాశంలో మునిగిన జనులను నీవు నీ చెంతకు చేర్చుకుంటావు కదా. అనగా హృత్పద్మంలో అమ్మను ధ్యానించిన వారికి అమ్మ సాయుధ్యం లభించుతుందని ఆంతర్యం. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము దే గాయత్రి మంత్రాక్షరం. అమ్మ, బుద్ధిమంతులకు విషయము విషయ పరిజ్ఞానం ఉండవచ్చు, కానీ సత్యచింతన కల కొందరకు మాత్రమే నీ దయ వలన అనుభవ జ్ఞానం అనగా తత్వజ్ఞానం కలుగుతుంది. అనగా పాండిత్యం సంపాదించునేమో కానీ అనుభవ జ్ఞానం అమ్మ కృప లేనిదే కలగదని ఆంతర్యం. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము వ గాయత్రి మంత్రాక్షరం. అచంచలమైన బుద్ధి చేతనే గాయ హృదయంలో అమ్మ ఉమామాత నివాస నగరాన్ని పరిశోధించాలి. అనగా ఏకాగ్ర బుద్ధితో ధ్యానిస్తే అమ్మ సాక్షాత్కరిస్తుందని ఆంతర్యము. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము య గాయత్రి మంత్రాక్షరం. అమ్మ బుద్ధిమంతులను రక్షించే తల్లి, నీవు రక్షించినా రక్షించకపోయినా నేను నీ పాదాన్ని విడిచిపెట్టను. అనగా అమ్మ పాదాంబుజాలే శరణ్యాలు, ఫలితంతో సంబంధం లేకపోయినా ఉపాసించాలని ఆంతర్యం. ఈ శ్లోకంలో మూడో పాదం నాలుగో అక్షరము ధి గాయత్రి మంత్రాక్షరం. అమ్మ పరదేవత, తలలు పండిన వృద్ధులు హృదయంలో నిన్ను వెతు వెతుకుతూ ఉంటారు. అనగా అమ్మ సులభ సాధ్యం కాదు, సాధన చేసి అమ్మను హృత్పద్మంలో నిలుపుకోవాలి అని ఆంతర్యం. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరము మా గాయత్రి మంత్రాక్షరం. అమ్మ రోగరహిత, నిన్ను ధ్యానించేవారు ముసలితనాన్ని పొందవచ్చు, కానీ నీవు మాత్రం నిరామమంగా నిరామయంగా నీ మహత్వంలో నీవు ఉంటావు. ఈ శ్లోకంలో మూడో పాదం నాలుగో అక్షరం ఈ గాయత్రి మంత్రాక్షరం. అమ్మ, నీ పాద పద్మాల ధ్యానము జన్మ పరంపరను తొలగిస్తుంది. నీ పాద పద్మంలో మనసు లగ్నం కానీ మందమతి తన ప్రయత్నంలో లోపాన్ని తెలుసుకోలేక నిన్ను నిందిస్తాడు. ఈ శ్లోకంలో మూడో పాదంలో నాలుగో అక్షరం ధీ గాయత్రి మంత్రాక్షరం. పరమశివుని ఇల్లాలి పాదం ముల్లోకాలకు ఆశ్రయమని ఋషులు వచించారు. అట్టి అమ్మ పాదము నా యొక్క ఆపదను తొలగించుగాక. ఈ శ్లోకంలో మూడో పాదం నాలుగో అక్షరం యో గాయత్రి మంత్రాక్షరం. అమ్మా పార్వతి సర్వమంగళ, నీ గుణగానం శ్రేయోదాయకం. నేను కీర్తించి ఆనందాన్ని పొంది భయరహితుడినయ్యాను. ఈ శ్లోకంలో మూడో పాదం నాలుగో అక్షరం యో గాయత్రి మంత్రాక్షరం. అమ్మా అవ్యయ, నీ పాద ప్రాప్తి కోసం మేం చేసే గం గంతు అంతా అది నీదయే, ఇందు మా ప్రయత్నం ఏమీ లేదు. ఈ శ్లోకంలో మూడో పాదం నాలుగో అక్షరము స నహ గాయత్రి మంత్రాక్షరం. దేవతల చేత స్తుతింపబడే తల్లి, చూపునకు చూపబడే దానికి మధ్యనున్న ఆకాశమే నీ దేహం. అమ్మ జ్ఞానరూపిణి అని ఆంతర్యము. ఈ శ్లోకంలో మూడో పాదం నాలుగో అక్షరం ర. దీనిని ముందు శ్లోకం శ్లోకంలోని పులులోని పాకారంతో కలిస్తే ప్ర వస్తుందని విజ్ఞుల మాట. విజ్ఞుల మాట. అమ్మ, నీ స్థానం మహత్వ విశిష్టం. అమృత అనే పేరు కలది, శాశ్వత సుఖాన్ని ఇచ్చేది. అది చిత్ స్వరూపం. దానిని తెలుసుకోవాలంటే నేను అనే తలంపు ఎక్కడ కలుగుతున్నది, నేనుకు మూలం ఏమి అని ఆలోచించాలి. అలా ఆలోచించగలిగిన వ్యక్తి మాత్రమే నీలో నీలమవుతాడు. ఈ ఇరవై రెండు ఇరవై మూడు శ్లోకాలు నాలుగు అక్షరాలు చో ద అనేవి గాయత్రి మంత్రాక్షరాలు. అమ్మా, నీ స్థానము ఆనంద నిలయము. ఉచ్ఛ్వాస నిశ్వాసలను నిత్యం గమనిస్తే ఆనంద నిలయాన్ని చేరుకుంటాడు, కృతార్థుడవుతాడు. ఈ శ్లోకంలో మూడో పాదం నాలుగో అక్షరము యాత్ అనేది గాయత్రి మంత్రాక్షరం. ఇలా నా ఇరవై నాలుగులో ఇరవై నాలుగు గాయత్రి మంత్రాక్షరములు నిక్షిప్తం చేయబడ్డాయి. రామాయణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరాన్ని వెయ్యి వెయ్యి శ్లోకాల ముందు వాల్మీకి మహాముని కూర్చి గాయత్రి మంత్ర ప్రతిబింబకంగా నారాయణ అని సంస్కృతంలో రచించారు. అందువల్ల రామాయణం చదివితే గాయత్రి ఉపాసన చేసిన ఫలితము దక్కుతుంది. అట్లే ఈ స్తబకాన్ని నిత్యం పారాయణ చేస్తే గాయత్రి ఉపాసన ఫలితము పాఠకులు లభిస్తుంది. రచయిత కావ్యకంఠ గణపతి మునివర్యులు నరుల అనగా మానవుల మునుల మనలను రజింపజేయడానికి రంజింపజేయడానికి నరమనోరమ వృత్తాన్ని ఇందు గాయత్రి మంత్రాన్ని కూర్చి భక్తులకు మేలు చేకూర్చారు. ఈ ఇరవై ఐదు శ్లోకాల స్తుతులు గణపతి ముని రచించినవి, నరమనోరమ వృత్తంలో రచించబడినవి. ఇవి పార్వతీమాతకు సంప్రీతిని కలిగించుగాక. నరుల మనస్సును గాయత్రి మంత్రము రంజింపజేస్తుంది. కనుక ఈ గాయత్రి మంత్రార్థ సంయుతమైన ఈ వృత్తము సార్థకము. ఈ విధంగా మనము త్రయోవింశ త్రయోవింశ స్తబకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత చతుర్వింశ స్తబకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.